రెఫరీ గారు అన్ని విధాలా తోకబట్టకుండా మీరు గమనించాలా, మీకే బాధ్యత రెఫరీ గారు.
సైడ్ జరగనా, వీళ్ళే ఆ పక్కన నడుస్తారు.
చెప్తే ఎవరు గుర్ర దేవునికైనా చెప్పే గురువు అని ఒక శాస్త్రం ఉంది.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, వారసుల రామసుబ్బమ్మ గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా ఆహా కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆ తదుపరి డ్రాలు అన్నా సౌండ్ ఎక్కినా కొంచెం సౌండ్ లేదనా?
నా సౌండ్ క్రౌడ్ ఎక్కువ ఉంది, సౌండ్ పెంచాలా?
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్పల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు జ్వాల ఉగ్ర జ్వాల డ్రాలో 8వ నంబర్ వారు రెడీగా ఉండాలండి.
ఎలక్ట్రిషియన్ నువ్వు యాంపిల్ వేరు వచ్చే సంవత్సరానికి యాంపిల్ వేరు సాలదు కెపాసిటీ పెంచుకోవాలా?
చిన్న ఆహా రావాలా విజయ్ కేకలు. ఆహా తొక్కల భాస్కర్ రెడ్డి గారు యాక్సిలేటర్ తొక్కాలా?
ఎక్సిలేటర్ దొక్కుతూనే ప్రొద్దుటూరులో రోడ్డు మీద వేసిన బండి
నరసింహ తీయబ్బా కొంచెం. ఇటు ఇచ్చి మన నరసింహంది కొంచెం. మన నరసింహం ఫోటో తీ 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 పంపిస్తూనే ఉన్నాడు డైలీ.
మొదటి పూర్తి దక్షాల మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని వారసుల గురువిరెడ్డి గారు, వారసుల రామసుబ్బమ్మ గారి ఎడ్ల జత నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి కూడా 20 సెకండ్ల వెనకబడే ఉన్నాయి. మొదటి రౌండ్లో మూడవ స్థానములో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు అఖండ గిత్తల జత కన్నా 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
గౌరవనీయులు కీర్తిశేషులు పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలో మొదటి బహుమతి గౌరవనీయులు పెద్దలు ఎంపీ రైతు నేస్తం బుచ్చినాయక్ గారు, యూట్యూబర్ ఛానల్స్ గారు మొదటి బహుమతి వారి అమృతముల చేతుల మీద సిద్ధపరిచి కమిటీ వారికి అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రెండవ బహుమతి జిన్నింగ్ మిల్ అసోసియేషన్ వారి శ్రీ ఎస్ మహాబలేశ్వరప్ప గారు, అదే వజ్రగిరి ఈరన్న గారు మూడవ బహుమతి కమిషన్ అసోసియేషన్.
ఆహా
అదే విధంగా అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ కమిటీ వారు ప్రతాపూర్కుంద ఐఎస్ఎట్టి వారు మూడవ బహుమతి అందజేస్తున్నారు. నాలుగవ బహుమతి
ఆహా
గారు, ఐదవ బహుమతి రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు నారాయణ రెడ్డి గారు వారు చేతుల మీదుగా కూడా మన కమిటీ వారికి అందజేసిన తర్వాత బహుమతులకు గెలుపొందినటువంటి వృషభరాజుల యజమానులకు అందజేస్తారు. గౌరవనీయులు పెద్దలు మొదటి బహుమతి ఎంబి రైతు నేస్తం బుచ్చినాయక్ యూట్యూబర్ ఛానల్స్ వారు, రెండవ బహుమతి జిన్నింగ్ మిల్ అసోసియేషన్ వారు, అదేవిధంగా మహాబలేశ్వరప్ప గారు, వజ్రగిరి వీరన్న గారు. రైట్.
వీరితో పాటు ఇంకా మిగతా.
పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని ద్వార్సలా గురివిరెడ్డి గారు, ద్వార్సలా రామసుబ్రహ్మణ్యం గారి జత 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి 2, 3, 4వ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న నాగపురాయ తమాష్.
అంటే నువ్వే పాడాలి చెప్తుంటే పైన వైరు, పైన వైరు, అయ్యో మా కార్యకర్తలు.
అన్నా మీరు అక్కడ చివరిలో ఒకటారంటే మీరు సైడ్ అన్న వాళ్ళు చాలా లాంగ్ నుంచి వచ్చారు, వాళ్ళు సహకరించండి మీరు.
మూడవ బహుమతి commission association agriculture market yard committee వారు ఉరుకుందయ్య శెట్టి గారు అందజేస్తున్నారు. నాలుగవ బహుమతి శ్రీ గురిజాల గంగాధర్ రెడ్డి గారు, ఐదవ బహుమతి రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నారాయణ రెడ్డి గారు ఆరో బహుమతి గ్రానైట్ టైల్స్ అసోసియేషన్ వారు ఆరో బహుమతి, ఏడవ బహుమతి రాజశేఖర్ బిల్డర్స్ హైదరాబాద్ గారు, ఎనిమిదవ బహుమతి మనీషా జి మనీషా వారు ఎమ్మెల్యే వారు, వారు కూడా ఎనిమిదవ బహుమతి గౌరవ పెద్దలు శాసనసభ్యులు చెప్పిన మాట మేరకు చంద్రశేఖర్ గారు, అమరావతి రాజ్య యాజమాన్యం భాస్కర్ గారు, కమిటీ పెద్దలు అందరూ కూడా మాట్లాడి పందెం రాని జతలకు కూడా ఎవరు పేపర్లు రాయలేదు, ఎక్కడ చెప్పలేదు, ఒక ఫోన్ ద్వారా మేము చెప్పాం. మిగతా పందెం రాని జతలు కూడా ప్రతి ఒక్కరికి కూడా 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఇవ్వడానికి మా కమిటీ వారు కూడా సిద్ధంగా ఉన్నారని గౌరవ పెద్దలు పివి నాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పందెం పోటీలు కానీ విని ఎరగని రీతిలో ఎనిమిది నడిపట్టున నడి గడ్డలో జరిగే పోటీ పోటా పోటీ. ప్లీజ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మూడవ స్థానానికి 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
బాబు
ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో 54 సెకండ్లు, నాలుగవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి 44 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అక్క మీరు బాబు మీరు గుంపులో ఉండండి, మీరు గుంపులో ఉండండి, నిలబడుతున్నారు, గుంపులో ఉండండి దయచేసి. అన్నా బాబు మీరు మళ్ళీ వచ్చి లోపల వచ్చి కదా కోర్టు పని.
సమయము లేదు మిత్రమా, శరణమా, రణమా. ఆహా! నేను యువతల ఉంటేనే చట్టం, అవతలకొస్తే కష్టం వాడికి. రాష్ట్ర రాజకీయం పుట్టింది మా ఇంట్లో. నేను తిరిగితే ఎదురొచ్చేవాడు లేడు, నేను కొడితే మీకు ఎదుర్కోవడానికి ఎముకలు కూడా దొరకవు.
ఈరోజు బహుమతుల ప్రదానంతో పాటు మిగతా ఈ కార్యక్రమంలో సహకరించిన పత్రికా
ఆహా! గట్టిగా చెప్పండి ఒకసారి, మంచి స్పందన ఛాతీ వచ్చాను, గట్టిగా కేకలు.
మిగతా పట్టణ ప్రముఖులు కూడా బహుకరించడం జరుగుతుంది, సన్మానించడం జరుగుతుంది.
చివరి సెకండ్ వరకు లోపల ఉండి కూర్చోండి, కూర్చోండి. మీరు బయట నిలబడితే ఫోటోగ్రాఫర్ కూర్చోండి.
అబ్బో రావా రావా రావా. విధినాయకుడు రాకుండా విధినాయకుడు, అరే విధినాయకుడు ఇప్పుడు లైవ్ అయినా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నిమిషం 36 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రాలో చిట్ట చివరి జత.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయలేదు. చివరి జత జ్వాల ఉగ్ర జ్వాల. బలం రావాల జనాల స్పందన. బలవంతుల్ని బలహీనుని భయపెట్టవచ్చు. బతకడం మన బాల్తీ. ఆ బలహీన పక్కన ఒక బలం ఉంది, అది ఎవరో తెలుసా? శ్రీదేవి జయనాగేశ్వర రెడ్డి గారి బలం. ఆహా! కేకలేయాలా, జనాల స్పందన రావాలా, విజుల్స్ కేకలు. ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. భాస్కర్ గారు 10 కట్టలు కావాలా, 75,000 7 కట్టలు కావాలా, 50,000 5 కట్టలు కావాలా, 30,000 రూపాయలు 3 కట్టలు కావాలా, 20,000 రూపాయలు 2 కట్టలు కావాలా? మరి కట్ట కావాలన్నా పోరాటం చేయాలా?
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 మంది అడుగుల దూరాన్ని 11 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ రౌండ్లో మూడవ స్థానానికి మీ జత 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఈ చివరికి పుట్టింటికి రావాలా, తిరగాల, 58 అడుగుల దూరాన్ని లాగాల.
ఏదో తీయాలి కదా, ఎవరికన్నా ఏదో తీయాలి కదా, ఏం తీయాలా, ఏమేయాలా?
ఏమో నువ్వే చెప్పండి, నాకు తెలియదు.
అటు చివరి కంటే పుట్టింటికి రావాలా, రాటు తీయాలా, మళ్ళా తిరగాలా, రాటు వేసి 58 అడుగుల 4.5 ఇంచులు లాగాలా.
మళ్ళా పెట్టాలా?
ఏమిరా పిష పిష చేస్తున్నావు? నేను వీరయ్య మనవణ్ణి. ఆహా! బగ మండే భూమి పొరల నుంచి పుట్టుకొచ్చిన బంగారు టచ్ చేస్తే మాడి మసైపోతావు.
దారి వదలమ్మా బాబు, వాళ్ళు దారి వదల. వైష్ణవ కాలేజ్ అధినేత లింగప్ప గారు
ఆహా!
దాదా
గట్టిగా కేకలేస్తా చేరుకెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు, చప్పట్లు కొట్టాలా, స్పందన రావాలా?
లేదమ్మా, లేడీస్ వెనకలైన వాళ్ళు లేరు. లేదమ్మా, అమ్మ వెనకరాడు.
ఆహా!
ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళకి కొద్ది కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
గౌరవ కీర్తిశేషుల మోహన్ రెడ్డి గారి స్మారకార్థం టి జైనేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన కని విని వెరగని రీతిలో.
నాయుడు.
రావాలా, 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 లైన్ రావాలన్నా.
రైట్, ఓకే.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో మూడవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఈ రౌండ్లో తిరిగి 58 అడుగుల 4.5 దూరాలు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. 30,000 రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ కావాలన్నా 58 అడుగుల 4.5 అంగుళముల లాగాల.
ఆ మనిషికి ఏమన్నా ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాడు కదా భాషనా ఎవరు రైతు నేస్తం.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి వాణ్ణి.
నలుగురు వచ్చినారా? నలుగురు యూట్యూబ్ ఛానల్.
నేను కట్టం తీసుకుంటా, నీ కట్టం తీసుకోదు.
14,282 మంది.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది భాస్కర్ రెడ్డి గారు. సమయం లేదు మిత్రమా.
ఆఖరు 4 నిమిషములు మాత్రమే ఉన్నది.
సమయం లేదు మిత్రమా.
పోయిన నెల ఎంత వచ్చింది అమౌంట్?
అదే పైకి పోయింది సార్ సంవత్సరం.
58 అడుగుల 4.5 దూరాన్ని లాగితే ఈ రౌండ్లో నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ప్రస్తుతానికి ఇంకా పోవాలా?
అయితే వెనక మాత్ర చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు ఉన్నారు.
ఇంతటి జాతరకెళ్ళిన రెడ్డి గారికి
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. భాస్కర్ రెడ్డి గారు సమయం 3 నిమిషాలు ఉంది.
ఆగు శేఖర్, ఆగు.
ఈ రైతు సోదరులు ఇంత ఘనంగా ఆదరిస్తున్నందుకు అందరికీ డాక్టర్ జయనాచార్య గారి తరఫున కృతజ్ఞతలండి. నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం డాక్టర్ పివి జయనాచార్య గారి ఆధ్వర్యంలో ఈరోజు నాలుగో రోజు కూడా ఇంత ప్రజానీకము, ఇంత రైతులు సోదరులు ఇది ఆదరిస్తున్నారంటే గత చరిత్రలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఇక్కడ కనపడుతున్నారు.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. భాస్కర్ రెడ్డి గారు, సమయం 2 నిమిషాలండి.
రైతుల ఆదరణ, ఆప్యాయత, అభిమానం చెప్పుతే తీరనిది. అమరావతిలో ఉండి మన శాసన సభ్యులు జయనేశ్వర రెడ్డి గారు లైవ్ లో చూసి జన సందోహం ఇంత ఉందా మన ఎమ్మిగనూరు టౌన్లో చూస్తున్నటువంటి జయనేశ్వర రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్కోర్ ప్లీజ్ చిరంజీవి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ మొదటి 2, మూడవ స్థానానికి కూడా మీ జత వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా
సమయం ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగుల 3.5 ఇంచుల దూరాన్ని లాగాల. మూడవ స్థానంలో కె రామాంజనేయులు గారు అఖండ మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు, 20 సెకండ్లు,
అదో ట్రాక్టర్
10 సెకండ్లు,
మా వేయాల ట్రాక్టర్.
5 సెకండ్లు. భాస్కర్ రెడ్డి గారు సమయం పూర్తయినది. ఏడవ జతైనటువంటి గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురివిరెడ్డి గారు, వారసుల రామసుబ్బమ్మ గారు, గురమ్మ వయమ్మ కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయి సరికి 7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11 అడుగులు రావడం జరిగింది. అనగా 2111 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
విజేతలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. చివరి జత వారు.
ఈరోజు మొదటి బహుమతి.